సార్.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, పేరెంట్స్, ఉపాధ్యాయులు, మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఫస్ట్ ఇక్కడ లేఅవుట్ నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ స్కూల్ కడుతున్నామని చెప్పి తీసుకున్నప్పుడు ఇక్కడ నిర్మిస్తారా అని చెప్పేసి నేను ఒక టైంలో అనుకున్నాను. మరి ఇక్కడ జీనియస్ స్కూల్ అని చెప్పేసి ఇంత చక్కటి ప్రదేశంలో మంచి బిల్డింగ్ ఇక్కడ నిర్మించి మరి ప్రశాంతమైన వాతావరణంలో స్కూల్ నిర్మించడం సదాశివపేటకు శుభసూచకం అనిపిస్తుంది. మరి ఎక్కడ లేనటువంటి ఆధునిక పరిమి పరిణామాలతోని ఇక్కడ పరికరాలతోని మరి ఇక్కడ స్కూల్ పెట్టడము సదాశివపేటలో ఎవరికి లేదు. మరి చక్కటి బిల్డింగ్ నిర్మించి మరి విద్యను అభ్య- అభ్యసించడానికి మేనేజ్మెంట్ రావడం వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి తప్పకుండా ఈ స్కూల్కి ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి నేను సిద్ధంగా ఉంటాను. మరి తప్పకుండా వీళ్ళ కాలేజీలో గిట రాష్ట్రంలోనే పేరు తెచ్చుకున్నారు, ఎన్నో మెడల్స్ తెచ్చుకోవడం చాలా.
మరి ఈ జీనియస్ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ మరియు శివరాజ్ పాటిల్ గారు, మరి నాతోటి కౌన్సిలర్ శ్రీశైలం గారు, సంగన్న గారు, మరి ప్రిన్సిపాల్ గారు, మరి స్కూల్ టీచర్స్, మరి స్టాఫ్, ఇక్కడికి సదాశివపేట మరి వివిధ విలేజ్ నుంచి వచ్చిన నాయకులకు మరి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, స్కూల్ పరిసర పరిసరాలు అయితే చాలా బాగున్నాయి. మరి ఈ ఎడ్యుకేషన్ కూడా మరి బాగుండాలి. బాగుంటేనే మరి దినదిన అభివృద్ధి మరి డెవలప్ అవుతుంది. కాబట్టి మంచి ఎడ్యుకేషన్తో పాటు మరి మీ విద్యను కూడా మంచిగా మంచిగా అందియాలని చెప్పి టీచర్లకు మరి ఈ స్కూల్.